Yeah. Though they might go right into
Hello friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కోలూరు వజ్రాల వేట, కోలూరు అడవి ప్రాంతాలలో అయితే వజ్రాల వేట అయితే బాగా బాగా కొనసాగుతుంది. ఎందుకంటే కృష్ణానది ఒడ్డునే ఉన్న నాపరాళ్ళ దిన్నెలు, అడవి ప్రాంతాలు, ఇలాంటి నాపరాళ్ళ దిన్నెల్లో సన్న సన్న రాళ్ళ కుప్పలు అయితే ఉన్నాయన్నమాట. చాలా చాలా బాగున్నాయి. వజ్రాలు అనగానే చాలామందికి పొలాలు, అలాగే బీడు భూములు, పొంతులు గారి పొలాలు అటు సైడే వెళ్తారు. కోలూరు వజ్రాల వేట అనగానే ఇలాంటి అడవి ప్రాంతాలలోకి చాలామంది రారనమాట. ఎందుకంటే అలా రాకపోవటం వల్ల ఎక్కడ రాళ్ళు అక్కడే ఉంటాయన్నమాట. క్రిస్టల్స్ కానీ వజ్రాలు కానీ ఇక ఎక్కువగా దొరికే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రాంతం ఎలా ఉందో అయితే చూడటానికైతే వచ్చాను. చూడండి, ఇదంతా కూడా నాపరాళ్ళ దిన్నెలు అనమాట. ఇదంతా కూడా కృష్ణానది. కృష్ణానదిలో పులిచింతల ప్రాజెక్టులో నీళ్లు ఫుల్గా నింపినప్పుడు ఈ ప్రాంతం అంతా కూడా మునిగిపోతుందన్నమాట. ఇదంతా కూడా కృష్ణానది నీళ్లు పూర్తిగా ఎండిపోయినాయి అనమాట. ఈ కృష్ణానదిలో ఈ ముంపు ప్రాంతాల్లో ఇదిగో ఇలాంటి పెద్ద పెద్ద రాళ్ళలో ఇలాంటి సన్న సన్న రాళ్ళ కుప్పలైతే ఉన్నాయన్నమాట. చూడండి, ఇవన్నీ కూడా రాళ్ళ కుప్పలే. ఇలాంటి రాళ్ళ కుప్పల్లో వజ్రాలు వెతకాలి. వీటిల్లో కూడా వజ్రాలు ఉంటాయని చాలామందికి అయితే తెలియదు. అయితే నేను ఈ ప్రాంతానికి వచ్చి నేను పరిశోధించినప్పుడు ఈ ప్రాంతం అంతా కూడా చాలా చాలా బాగుంది. మంచి మంచి స్టోన్స్ లాగా కనపడుతున్నాయి. మంచి మంచి కింబర్లైట్ రాళ్ళు, క్రిస్టల్స్కి సంబంధించిన రాళ్ళు, పాలవంచి రాళ్ళు, అన్ని జాతి రాళ్ళు అయితే నాకైతే బాగా బాగా కనపడుతున్నాయి. చూద్దాం ఈ ప్లేస్లో ఎలాంటి స్టోన్స్ అయితే కనపడతాయో చూద్దాం. అదిగో మనకు అదిగో అక్కడ ఒక రాళ్ళ కుప్ప ఉంది. ఇటు సైడ్ అదిగో అక్కడ సైడ్ రాళ్ళ కుప్పలు ఉన్నాయి. అలాగే అటు సైడ్ కూడా మంచి మంచి రాళ్ళ కుప్పలు అయితే ఉన్నాయన్నమాట. చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. అవన్నీ కూడా కోలూరుకు సంబంధించిన కొండలు, అడవి ప్రాంతాలు, బీడు భూములు అన్నమాట. ఈ ప్రాంతం అంతా కూడా 10 సంవత్సరాల తర్వాత నీటిలో నుంచి బయటపడ్డ ఏరియా ఇదంతా కూడా. ఇదంతా కూడా ఫుల్గా నీళ్లు నింపినప్పుడు, పులిచింతల ప్రాజెక్టులో నీళ్లు నింపినప్పుడు ఇవన్నీ కూడా మునిగిపోతాయి. మునిగిపోయి బయటపడ్డాయన్నమాట. అయితే రీసెంట్గా వర్షం పడటంతో ఈ రాళ్ళ మీద అంతా మట్టి అంతా పోయి రాళ్ళు చాలా ఫ్రెష్గా నీట్గా అసలు రాళ్ళన్నీ కూడా ఎవరో శుభ్రంగా కడిగినట్టుగా మనకైతే కనపడుతున్నాయి. ఇవన్నీ కూడా మంచి మంచి రాళ్ళ దిన్నెలే అనమాట, మామూలుగా లేవు. చూద్దాం, ఇవన్నీ కూడా బారుకి ఇది ఇట్లా కూడా బారుకు ఉన్నాయి, అక్కడ ఉన్నాయి, అది అటు సైడ్ ఉన్నాయి రాళ్ళ కుప్పలు. ఇవన్నీ కూడా ఒక్కొక్క కుప్ప ఒక్కొక్క కుప్ప చాలా జాగ్రత్తగా అయితే వెతకాల్సి ఉంటుంది. ఎందుకంటే అలా ఉన్నాయన్నమాట. ఒక్క కుప్పను కూడా వదలాలని అనిపించట్లేదు. ఎందుకంటే అసలు ఒక్కొక్క దిన్నె మీద అలాంటి మంచి మంచి స్టోన్స్ అయితే మనకి కనపడుతున్నాయి. ఈ దిన్నె అయితే చాలా చాలా బాగుంది, రాళ్ళ దిన్నె. వావ్, రాళ్ళ దిన్నె అయితే మామూలుగా లేదు. పెన్సిల్ కట్టు రాళ్ళు, క్రిస్టల్స్ ఎక్కువగా ఉన్న రాళ్ళ కుప్ప. చూద్దాం, ఈ రాళ్ళ దిన్నె అయితే చాలా చాలా బాగుంది. ఇవన్నీ కూడా వెరైటీ వెరైటీగా కనపడుతున్నాయి, తెల్లగా కనపడుతున్నాయి, కొన్ని రాళ్ళు మెరుస్తున్నాయి, ఇట్లా చాలా సూపర్ సూపర్గా ఉన్నాయి. చూద్దాం ఎలాంటి స్టోన్స్ అయితే మనకి ఈ ప్రాంతంలో దొరుకుతాయో చూడాలి. చాలా జాగ్రత్తగా అయితే వెతుకుదాం ఈ ఏరియాని. అబ్బో, ఈ ఏరియా ఏందిరా నాయన ఎలా ఉంది. శుభ్రంగా రాయి కనపడితే నీట్గా కడుక్కుంటా చాలా జాగ్రత్తగా అయితే వెతుకుదాం. ఇక్కడ ఒక స్టోన్ అయితే కనపడింది. క్రిస్టల్స్కి సంబంధించిన రాయి. చూద్దాం ఇంకా ఎలాంటి స్టోన్స్ అయితే కనపడతాయో. రాయి అయితే మామూలుగా లేదు. చాలా చాలా బాగుంది స్టోను.
ఈ గడ్డ మీద మంచి మంచి మొక్కలు అయితే లెగుస్తున్నాయి. వజ్రమే దొరికిద్దో లేదో చూడాలి. ఇలాంటి మొక్కలు దొరికే ప్రాంతంలో అయితే మనం వదిలిపెట్టకూడదు. చాలా చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. ఇవన్నీ కూడా నాపరాళ్ళకు సంబంధించిన అడవి ప్రాంతం అన్నమాట. కోలూరు అడవి ప్రాంతాలు ఇవన్నీ కూడా. చూస్తున్నారు మీరు అన్ని. ఇదంతా కూడా కోలూరు అడవి ప్రాంతాలు. పులిచింతల ప్రాజెక్టులో కనుక నీళ్లు నింపితే ఇవన్నీ కూడా మునిగిపోతాయి, నీళ్ళు వస్తాయన్నమాట. ఇక్కడ వజ్రాల వేటకి ఎవరు రావతి కాదు. అయితే ఇప్పుడు నీళ్లు లేకపోవడంతో 10 సంవత్సరాల తర్వాత బయటపడింది కాబట్టి ఈ ప్రాంతం ఎలా ఉందో నేనైతే కోలూరు వజ్రాల వేట అనగానే పంతులు గారి పొలానికే పోకుండా ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నీ నేనైతే పరిశోధిస్తున్నాను. చూద్దాం ఈ ప్రాంతం ఇంకా ఎలాంటి ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో. చాలా జాగ్రత్తగా అయితే వెతుకుదాం. మామూలుగా లేదు ఏరియా అసలు. మంచి వైట్ కలర్లోనే దొరుకుతున్నాయి. ఓ ఇక్కడ అన్నీ అయ్యే ఉన్నాయి. ఓ ఈ రాయి మామూలుగా లేదు. రాయి దొరికితే మాత్రం ఎల్సీలో లేదా మళ్ళీ మిల్క్ కలర్లో దొరుకుతుంది, వైట్లో, ప్యూర్ వైట్లో లేదా ఎల్సీలో కనపడుతున్నాయి. ఈ ప్రాంతంలో ఎక్కువగా రాయి దొరికిందంటే మాత్రం ఈ గడ్డల మీద ఎల్సీ కలర్లోనే దొరుకుతుంది రాయి, అంటే వజ్రం. పగిలిపోయిన ముక్క ఇది, సూది ముక్కు రాయిలో నుంచి పగిలిపోయిన ముక్క అన్నమాట.
రాయి మామూలుగా లేదు. చాలా చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి స్టోన్స్. ఈ గడ్డంతా కూడా చాలా చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి, మామూలుగా లేవు రాళ్ళు. ఈ గడ్డ మీద దొరికిన రాళ్ళు ఇవన్నీ కూడా. ఈ గడ్డ మీద దొరికిన రాళ్ళు ఇవన్నీ. చూద్దాం. ఈ ప్లేస్లో అయితే మంచి మంచి రాళ్ళ కుప్పలు, మంచి మంచి స్టోన్స్ అయితే దొరుకుతున్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా రాళ్ళ కుప్పలు ఇవన్నీ కూడా. ఇలాంటి నాపరాళ్ళ దిన్నెల్లో మంచి మంచి స్టోన్స్ అయితే కనపడుతుంటాయి. వజ్రాలు కూడా చాలా చాలా మందికి దొరికిన సందర్భాలు ఉన్నాయి నాకు తెలిసిన వాళ్ళకే. చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కోలూరుకు సంబంధించిన అడవి ప్రాంతాలు, కృష్ణానది పక్కనే ఉన్న అడవి ప్రాంతాలలో వజ్రాల వేట అయితే కొనసాగుతుందన్నమాట. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి, చూడండి. మరి ఒక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం.